హలో హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరు కూడా చాలా చాలా బాగుండాలనేసి కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా బంగారి కోసం సైకిల్ కొన్నికి అని చెప్పేసి మేము షాప్కి వెళ్ళామన్నమాట. ఇన్ని రోజులైతే మా బంగారి బస్కి వెళ్ళేదండి. కాకపోతే ఇప్పటి నుండి సైకిల్ వేసుకొని రమ్మన్నారన్నమాట వాళ్ళ సారు. ఎందుకు అంటే మా బంగారి వాళ్ళ స్కూల్లో జరిగే వాలీబాల్ కాంపిటీషన్లో సెలెక్ట్ అయ్యాడండి. పిల్లలందరికీ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత కొందరిని సెలెక్ట్ చేశారన్నమాట. అందులో మా బాబు సెలెక్ట్ అయ్యాడు. కంపల్సరీ సైకిల్ మీద రావాలి అనేసి అన్నారన్నమాట. ఈ వాలీబాల్ ప్రాక్టీస్ వచ్చేసి డైలీ 4 to 6:30, ఒక్కో రోజు అయితే 7 అవుతుందన్నమాట. ఫస్ట్ ఇట్లా గేమ్స్ అను కాంపిటీషన్కి తీసుకెళ్తాము ఇదంతా ఏం లేకుండా నార్మల్గా క్రికెట్ గిన ఆడిపించేవారు. డైలీ ఫ్రీ టైంలో ఆడుకునేవారు అన్నమాట. కాకపోతే ఈసారి టీచర్స్ కంపల్సరీగా కాంపిటీషన్స్ తీసుకెళ్లారు పిల్లల్ని అని చెప్పేసి డిసైడ్ అయ్యారంట. అందుకోసం అని చెప్పేసి బాగా ప్రాక్టీస్ చేపిస్తున్నారు. మాకు ఈ విషయం ముందు తెలియక మేము 1 ఇయర్ బస్ ఫీజు మొత్తం ఒకటేసారి కట్టేసామన్నమాట. అది స్కూల్ రూలు. ఫస్ట్ స్కూల్కి సైకిల్ మీద అంటే మేము కొంచెం భయపడ్డామండి. ఎందుకంటే మాకు చౌరస్తా దగ్గర ట్రాఫిక్ బాగుంటుంది అన్నమాట. అప్పుడు అందరూ డ్యూటీలకి వెళ్ళి రావడం, స్కూల్ నుంచి వెళ్ళి బస్సులు రావడం అదంతా ఉంటుంది కదా, చాలా భయమైందన్నమాట. అందుకోసం అని చెప్పేసి మేము ఫస్ట్ సైకిల్ వద్దనుకున్నాం. మా ఆయన వచ్చేసి వాళ్ళ సార్ దగ్గరికి వెళ్ళారనమాట. సార్ కంపల్సరీ సైకిల్ తీసుకోవాలా, మార్నింగ్ బస్సు పంపించి మేము ఈవినింగ్ పిక్ చేసుకుంటాం అనేసి అంటే, లేదండి కంపల్సరీ సైకిల్ ఉండాలి, ఒక్కోసారి లేట్ కావచ్చు, ఒక్కోసారి తొందర రావచ్చు, పేరెంట్స్ అందుబాటులో లేకుంటే పిల్లలకి ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి సార్ అన్నారనమాట. సరే అని చెప్పేసి మా బంగారు కోసం సైకిల్ తీసుకున్నామండి. సైకిల్ కూడా వెంటనే తీసుకోలేదండి. ఒకసారి నేను మా ఆయన వెళ్ళి చూసొచ్చామన్నమాట. ఒకసారి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళి చూసొచ్చారు. మేము చూసొచ్చిన విషయం కూడా మా బంగారికి తెలియదండి. అవి చూసి వచ్చిన తర్వాత ఒక 2-3 షాపులు తిరిగి ఏ సైకిల్ బెటర్ అని కొంచెం ఆలోచించుకున్న తర్వాత మా బంగారు స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఆయన తీసుకెళ్ళి మేము సైకిల్ కొన్నామన్నమాట. అసలు అప్పుడు సడన్ సర్ప్రైజ్గా మా బంగారి సంతోషం చూడాలి, అసలు నార్మల్గా కాదండి. సైకిల్ తీసుకున్న తర్వాత మేము ముందు వెళ్తూ ఉంటే మా బంగారు వచ్చేసి వెనక సైకిల్ దొక్కుకుంటూ వచ్చాడండి. నాకైతే ఆ బండ్లు అవి వస్తూ ఉంటే ఫస్ట్ మా బంగారు బాగానే వస్తూ ఉన్నాడు, కానీ నాకే ఫుల్ టెన్షన్ అవుతూ ఉండే.
మెల్లగరా ఒక రేంజ్లో ఫీల్ అవుతాను కదా. ఓ మనోబ్రహ్మ నార్మల్ అదొక్కు.
ఇట్లా సైడ్కి పెట్టుకోవాలబ్బా, గిడ సైడ్కి పెట్టుకోవాలి. మామూలుగా అన్నిటికీ పెట్టాను. సైడ్లో టైర్కి పెట్టు, పెట్టుకో. గంధం పసుపా.
గంధం పెట్టి గంధంలో అట్లా పెడతారే బాగుంటుంది కానీ.
ఎట్లున్నది మమ్మీ?
మూడు జాగాలలో పెట్టు.
కొత్త సైకిల్ గంతే మనం రా.
ఆ?
కొత్త సైకిల్ గట్లనే ఉంటుంది.
ఆ బొట్టు ఎట్టున్నది అంటా అన్న.
పోషమ్మ బొట్టు ఉన్నట్టున్నదా?
బొట్టులా అనేది.
అమ్మవారి బొట్టిది.
నేను అనేది అది.
కుంకుమ కుంకుమ లెక్కలేదా?
రెడ్ కలర్ కావాలా నీకు? ఐదు జాగాలలో పెడతావా?
పద్ధతి పద్ధతి ఐదు. మీ డాడీని ఫోన్ తీసుకో.
ఏం కాలే, ఏం కాలే.
కొత్త సైకిల్, కొత్త సైకిల్.
అయ్యను డాడీ ఆ సైకిల్ కొనుకొచ్చా. ఎంత అయిందిరా?
7,000.
మంచిగా నడుపు, 7,000 కాదు, నువ్వు అన్ని వేషాలు వేసుకుంటా తిరగకు.
సరే.
ఆ 7,000 అని నువ్వు అది.
ఓకే తాతయ్య యాను.
అంతేనా? అది మంచి సైకిల్, పెద్ద సైకిల్. అది ఎట్లా పోతుంది తెలుసా? మస్తు పోతుంది.
అదే అదే.
అదే కాదు.
ఇక్కడ కట్టు. ఇక్కడ పేరు రాపిస్తావా?
నువ్వు మళ్ళీ పోయి అలా ఆగమాగం చేసి వాడిని.
అదే చెప్తానా, పోంగా రాంగా కొంచెం జాగ్రత్తగా పోయి రావాలి.
ఇగో. అరే.
ఏమైంది? అయిపోయిందా? అబ్బా.
తక్కువ కొద్దిగా.
దగ్గరకు వచ్చింది.
దగ్గరికి వచ్చింది. నా పతి ఉంటుంది కదా.
సెట్ అవుతుంది గట్టిగా, ఇంకో నెల గంతే ఇక మొత్తం దగ్గరకు వస్తుంది.
అంటే అర్థం అప్పుడు చూసా అనుకున్నా పొద్దున, కానీ అర్థం చెప్పలేకున్నా. అర్థం దగ్గరికి వస్తాను.
తిన్నావా అన్నం?
తినలే.
తినాలి కదా తాత.
నేనేమో సైకిల్కి వచ్చేసి టైర్లకు బొట్లు పెట్టానండి. నాకు ఏదైనా కొత్త వస్తువు ఇంట్లోకి వస్తే బొట్లు పెట్టి కొబ్బరికాయ కొట్టడం అలవాటు అండి. అలాగే మా ఆయన వచ్చేసి సైకిల్కి రక్ష కట్టారు. తర్వాత మా అభితండ్రును మా మామయ్య ఇద్దరు వచ్చేసి కొబ్బరికాయ కొట్టారండి. అట్లా ఒక మంచి రోజు చూసుకొని ఆ సైకిల్కి పూజ చేసుకున్నాం అన్నమాట. మా అభితండ్రికి అయితే మేము ఎన్ని జాగ్రత్తలు చెప్పాము. ఫైనల్గా అయితే సైకిల్ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నామండి.
తేపు తేపు తేపు, వెనకకు పోనీ ఒక్క నిమిషం. అవునమ్మమ్మ. మామయ్య తెచ్చినా తెచ్చినా తెచ్చినా.
దాని మీకు వెళ్ళి పోనీ.
దా.
అంతే ఇక.
మనబ్రం కంగ్రాట్స్.
Okay okay.
Cycle పుల్లలకు వేసిన పూసలు ఉన్నాయి చూసారా, అవైతే నేనే కావాలని తెప్పించాను అన్నమాట మా ఆయనతోని. ఎందుకు అంటే మా నాన్న సైకిల్కి ఉండేది నా చిన్నప్పుడు, అవి చూస్తే భలే అనిపించేదండి. అందుకోసం అని చెప్పేసి కావాలి కావాలని చెప్పేసి మా ఆయనని అడిగాను. సరే అని చెప్పేసి తను తీసుకొచ్చాడన్నమాట. మొత్తానికైతే మా బంగారికి సైకిల్ కొనడం, సైకిల్ పూజ చేయడం అయితే ఇలా జరిగిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.